హలో అండి, welcome to our channel mom with kids Telugu. Friends, నిన్న ఈరోజు మా ఇంటి దగ్గర వినాయక స్వామి దేవాలయంలో మూషిక వాహన ప్రతిష్ఠ జరిగింది. దానికి సంబంధించిన ఇతరత్ర కార్యక్రమాలు కూడా జరిగాయండి. అలాగే shiva parvatula kalyanam ఈరోజు జరిగింది. ఇవన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, శివపార్వతుల విగ్రహాలని పంతులు గారు ఉంటారు కదా, వాళ్ళ ఇంటి దగ్గర నుంచి గుడికి తీసుకొస్తున్నారన్నమాట. నిన్న కొన్ని కార్యక్రమాలు జరిగాయి, నేను దానికి వెళ్ళలేదు కనుక ఈ రోజు జరిగిన కార్యక్రమాలని మాత్రం నేను కొన్ని కొన్ని చూపిస్తాను ఫ్రెండ్స్ మధ్య మధ్యలో. నిన్నైతే మూషిక వాహన ప్రతిష్ఠ అనేది నిన్నే జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడైతే మేము శివపార్వతుల కళ్యాణం కోసం ఎదురు చూస్తూ ఉన్నామండి. అందరం కూడా కూర్చున్నాం మంచిగా. నెక్స్ట్ అయితే పంతులు గారు విగ్రహాలని మంచిగా అలంకరించారు పూలమాలలతో. అంటే శివపార్వతులు ఇద్దరికీ కూడా ఒకే మాలతో అలంకరించారు.
యజ్ఞోపవీతాధిష్టాన దేవతాభ్యో నమః. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
ఇక్కడ పెళ్లి కొడుక్కి యజ్ఞోపవేతం ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ యజ్ఞోపవేతానికి హారతి ఇస్తున్నారు. తర్వాత పెళ్లి కొడుకు కాళ్లకు కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తారు కదా, ఇక్కడైతే ఆ సందర్భం ఆ ఘట్టం జరుగుతుంది. ఆ అంటే శివుని పాదాలకు కడిగి కన్యాదానం చేస్తారు. ఇక్కడ పాదాలు కడిగి మంచిగా పసుపు కుంకుమ బొట్లు పెట్టారు ఫ్రెండ్స్. ఇక్కడ
ఇంటి పేరు గుణప రామారావు గారు దంపతులు స్వామివారి అమ్మవారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవంలో భాగంగా స్వామివారికి అమ్మవారికి భక్తితో భజపర్కద్వయం హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
ఇక్కడ శివపార్వతులు ఇద్దరికి కూడా బట్టలు పెడతారు కదా, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరికి. అలా ఆ పూజలో కూర్చున్న ఐదుగురు దంపతులు కూడా బట్టలు అలాగే తాంబూలం అన్ని కూడా సమర్పించారు. తర్వాత అయితే పంతులు గారు శివపార్వతులకి జీలకర్ర బెల్లం పెడుతున్నారు. ప్రతి పెళ్లిలో కూడా జీలకర్ర బెల్లం అనేది చాలా ఇంపార్టెంట్ కదా ఫ్రెండ్స్, దానికి చాలా ప్రాముఖ్యత ఉంది అని అంటారు. ఫస్ట్ శివునికి పెట్టారు, తర్వాత పార్వతీదేవికి పెడుతున్నారు ఫ్రెండ్స్. అలాగే శివపార్వతులు ఇద్దరి పైన కూడా అక్షంతలు వేసి ఆశీర్వదించినట్టు, ఎందుకంటే వాళ్ళిద్దరూ కూడా పెళ్లి కొడుకు పెళ్లి కుమార్తె రూపంలో ఉన్నారు కదా ఫ్రెండ్స్. తర్వాత పెళ్లి కుమార్తె అయిన పార్వతీదేవి మెడలో కట్టాల్సిన మంగళసూత్రం, దానికి ఏదో పూజ చేస్తున్నారు ఫ్రెండ్స్. నాకు అది కరెక్ట్గా అర్థం కాలేదు, కానీ ఒకటైతే విన్నాను. ఏంటి అంటే అక్కడ ఆశీర్వదిస్తున్నట్టు పెళ్లి కుమార్తెని. తర్వాత ఫ్రెండ్స్ ఆ మంగళసూత్రానికి పూజ చేస్తున్నారు. అలాగే నైవేద్యం అన్ని కూడా సమర్పించి అక్షింతలు వేశారు. తర్వాత పంతులు గారు ఆ మంగళసూత్రానికి హారతిని కూడా ఇచ్చారు. అలాగే ఆ హారతిని మా అందరికీ కూడా తీసుకోమని చెప్పారు. తర్వాత ఆ మంగళసూత్రాన్ని తీసి అందరికీ కూడా నమస్కారం చేసుకోమని చెప్పారు. ఇంకొంచెం సమయంలో శివపార్వతుల కళ్యాణం అనేది పూర్తవుతుంది ఫ్రెండ్స్. మంగళసూత్రధారణ కూడా పూర్తయింది. ఇక్కడ ఆ పూజ చేసిన కుంకుమ ఉంది కదా, ఆడవాళ్ళందరికీ కూడా ఆ కుంకుమ బుట్టను పెట్టుకోమని చెప్పారు పంతులు గారు. ఇక్కడ పెళ్లిలో మంగళవాద్యాలు అవి ఉన్నాయి ఫ్రెండ్స్, అవి వింటే బాగున్ను. ఇవి వీడియోలో పెడితే మళ్ళీ నాకైతే కాపీరైట్స్ ఏమైనా వస్తాయేమో అని చెప్పి నేను అవి యూజ్ చేయట్లేదు ఫ్రెండ్స్. నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అన్ని దగ్గరలా, ఎందుకంటే ఆ సౌండ్స్లో ఏది ఒరిజినల్గా పంతులు గారు చెప్తున్నారో ఏవి అక్కడ మైక్ సెట్లో వస్తున్నాయో నాకు అర్థం కాలేదు. అందుకే ఎందుకులే రిస్క్ అని చెప్పి మొత్తం వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఫ్రెండ్స్ నేను బ్యాక్గ్రౌండ్లో. అందుకే ఒక మంచి డివోషనల్ మ్యూజిక్ కూడా ప్లే చేస్తున్నాను. మంగళసూత్రధారణ పూర్తయిన తర్వాత తలంబ్రాలు అవుతుంది ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే తలంబ్రాలు అంటే పూజ చేసిన ఐదు జంటలు ఉంటారు కదా, వాళ్ళందరూ వేశారు. అలాగే పంతులు గారు వేశారు. తర్వాత పూలమాలల్ని కూడా సమర్పించారు.
పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలే నవ్వేని పెళ్లి కూతురు. పేరుగల జవరాలే పెళ్లి కూతురు, పెద్ద పేరుగల జవరమెడ పెళ్లి కూతురు. పేరంటాల నడిమి పెళ్లి కూతురు, దిగు పేరు గుచ్చ సిగ్గుపడి పెళ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, పెద్ద పెడమరలే నవ్వేని పెళ్లి కూతురు.
లాస్ట్లో కట్న కానుకలు చదివించారు ఫ్రెండ్స్. పెళ్ళైనాక కట్న కానుకలు అనేవి మామూలే కదా. తర్వాత అయితే ముందు రోజు కలిసి పూజలు అయ్యాయి ఫ్రెండ్స్. అలా ఎవరైతే కలిసి పూజలు చేశారో వాళ్ళందరికీ కూడా కలసము, కొబ్బరికాయ అన్నీ కూడా ఇచ్చారు. ఆ కొబ్బరికాయని గుమ్మానికి వేలాడ కట్టమన్నారు. ఇంకా ఫైనల్గా వివాహంలో ఫైనల్ ఘట్టం ఏంటి ఫ్రెండ్స్, భోజనాలే కదా, అవి కూడా మంచిగా జరిగాయి. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్ బాయ్.